Hi friends, welcome back to my channel. ఈరోజు మనం climate change in the Indian mind twenty twenty three report గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. Climate change in the Indian mind twenty twenty three report. L programme on climate change communication, Sea Otter International సంస్థలు సంయుక్తంగా చేపట్టిన climate change in the Indian mind twenty twenty three నివేదిక ప్రకారం భారతదేశానికి గ్లోబల్ వార్మింగ్ అతిపెద్ద ముప్పుగా పరిగణిస్తుందని జనాభాలో నైంటీ శాతం ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు వెల్లడైంది. ఉష్ణతాపంతో వరదలు, కరువు, వడగాల్పులు, తీవ్ర నీటి కొరత, వాలుష్య కాలుష్యం, జంతువులకు వ్యాధులు జంతువులకు వ్యాధులు సోకడం, అతివృష్టి, అనావృష్టి సంభవిస్తుందని ఈ నివేదిక తేల్చింది. భూతాపాన్ని తగ్గించేందుకు సాంప్రదాయేతర ఇంధన వనరులు వినియోగించాలని, కార్బన్ ఉద్గారాలను సున్నాకు తగ్గించాలని వాతావరణ శాస్త్రవేత్తలు సూచించారు. రెండు వేల డెబ్బై నాటికి రెండు వేల డెబ్బై నాటికి కార్బన్ ఉద్గారాలను సున్నాకు తీసుకురావాలన్న ప్రభుత్వ లక్ష్యాన్ని చేరుకునేందుకు వేగంగా అడుగులు వేయాలని ఈ నివేదికలో పేర్కొన్నారు. వాతావరణ మార్పులతో ప్రజల దైనందిన జీవితాలు దుర్భరంగా ఉన్నట్లు సర్వేలో తెలిసింది. వాతావరణ మార్పులతో కుటుంబాలకు వస్తున్న ఆదాయం సరిపోవడం లేదని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేశారు. భూతాపాన్ని తగ్గించేందుకు ఇంధన సామర్థ్య ఉపకరణాలు, విద్యుత్ వాహనాల కొనుగోలుకు ఎక్కువ మొత్తంలో ఖర్చు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. మానవ తప్పిదాలే భూతాపితని మానవ తప్పిదాలే భూతాపానికి కారణమని యాభై రెండు శాతం మంది భావిస్తూ ఉంటే ముప్పై ఎనిమిది శాతం మంది పర్యావరణంలో సహజ మార్పులు ఈ పరిస్థితికి కారణమని తెలిపారు. బొగ్గు ఆధారిత ప్లాంట్లపై నిషేధం, ఉన్నవాటిని మూసివేసి వాటి స్థానంలో సౌర, పవన విద్యుత్ ప్లాంట్లు నెలకొల్పేందుకు ఎనభై నాలుగు శాతం మంది సానుకూలత వ్యక్తం చేశారు. భూతాపాన్ని తగ్గించేందుకు తీసుకునే చర్యలతో భూతాపాన్ని తగ్గించేందుకు తీసుకునే చర్యలతో ఆర్థిక వృద్ధి, కొత్త ఉద్యోగాలు వస్తాయని డెబ్బై నాలుగు శాతం మంది భావిస్తే ఆర్థిక మందగమనంతో పాటు ఉద్యోగాల్లో కోత పడుతుందని ఇరవై ఒక్క శాతం మంది వెల్లడించారు. ఇది friends climate change in the Indian mind twenty twenty three report యొక్క వివరాలు. Please like, share and subscribe to my channel. Thank you.